అందరికీ నమస్తే, నేను మీ నాగమణి. ఈరోజు మీకు ఇక్కడ కోళ్ళ ఫారం పెట్టినాడు ఒక తమ్ముడు. అవి ఎన్ని ఏమి అనేది మీకు ఆయన ద్వారానే మీకు తెలియజేస్తాను. ఆ, మీ పేరప్ప?
నా పేరు మంజునాథ్ రెడ్డి మ్యామ్.
మంజునాథ్ రెడ్డినా? యా ఊరు మీదే?
బొమ్మిరెడ్డిపల్లి.
బొమ్మిరెడ్డిపల్లి. ఎన్ని కోళ్ళు పెట్టినారు ఇవి?
ఎయిటీన్ థౌసండ్, పద్దెనిమిది వేల కెపాసిటీ.
పద్దెనిమిది వేలు కెపాసిటీ.
రెండు షెడ్లు కలిపి.
ఓహో, రెండు షెడ్లునా? ఓకే ఓకే, అది ఇది. సో ఎట్లా ఎన్నేళ్ళు పిల్లలు తెస్తారు, ఎన్నేళ్ళకి అమ్ముతారు మీరు?
వన్ డే చిక్స్ తీసుకుని వస్తామండి, జస్ట్ వన్ డే, ఆ రోజుదే.
సో ఆ రోజుదే జస్ట్ జీరో డే అనండి. ఆ, ఆ,
జీరో డేస్ జీరో డేస్ తీసుకొచ్చి ఫార్టీ ఫైవ్ డేస్
ఆహాహా, ఆ,
పెంచేసేసి వాళ్ళు ఈ కంపెనీ టైప్ చేసాం యాక్చువల్గా స్నేహ కంపెనీకి.
ఆ, స్నేహ కంపెనీకి.
అవును, వాళ్ళే తీసుకొచ్చి ఇస్తారు, వాళ్ళే మార్కెటింగ్ కూడా వాళ్ళే తీసుకుంటారు,
ఆ. సో అంటే బర్డ్స్ తెచ్చేది వాళ్ళే, తీసిపోయేది వాళ్ళే.
తీసుకెళ్ళడం కూడా వాళ్ళు. అవును
సో మీది మేనేజ్మెంట్ మాత్రం మీరు ఉంటుంది.
అవును, ఫీడ్ కూడా వాళ్ళే ఇస్తారు, ఫీడు మెడిసిన్ అంతా వాళ్ళే ఇస్తారు.
అంటే ఫీడు ఇదంతా ఖర్చు మీదే కదా? ఆహాహా, ఆ. ఓకే ఓకే.
మాది షెడ్లు, కరెంట్ బిల్లు, లేబరు, వాటరు అంతా మాది.
ఆ, ఆ, ఉహు. అదంతా మీది. సో అట్లయితే అంటే బర్డ్స్ ఖర్చు అంతా మీదే. లేదు అంటే వాళ్ళు తేవడము తీసుకుపోవడము.
లేదు, అంతా వాళ్ళదే మొత్తం. తీసుకుపోవడం మార్కెట్ అంతా టోటల్ వాళ్ళదే.
ఉహుహు. అంటే తెచ్చినప్పుడు మీకు మీకు ఎట్లా మళ్ళీ దాంట్లో ఇన్కమ్?
మేము ఇక్కడ దీన్ని చేసిన తర్వాత ఎంత వెయిట్ వచ్చింది, దాని ఒక కేజీకి ఇంత అని చెప్పేసి అమౌంట్ ఇస్తారు మాకు.
ఓహో, సో అంటే బర్డ్స్ ఫ్రీగా మీకు ఇస్తారు వాళ్ళు, కంపెనీ వాళ్ళు, స్నేహ కంపెనీనా?
స్నేహ కంపెనీ
సో వాళ్ళు ఫార్టీ ఫైవ్ డేస్ బర్డ్స్ ని తీసుకొని పోతారు.
తీసుకొని పోతారు.
సో మీకు వచ్చేది కేజీకి ఇంత అని, అంటే మీరు పెంచింట ఫీడ్ అంతా మీదే, లేబర్ మీదే, ఫీడ్ కూడా వాళ్ళదే.
అవును, ఫీడ్ అంతా వాళ్ళదే, ఫీడ్ అంతా వాళ్ళదే మొత్తం వాళ్ళదే. ఫీడు, మెడిసిన్, తీసుకురావడం, తీసుకుపోవడం, ట్రాన్స్పోర్ట్ అంతా వాళ్ళదే.
ఆహాహా.
మాది labour and water, current bills, షెడ్లు అంటే మనవి ప్లేస్ అంతా.
ప్లేస్ మీది అనమాట, షెడ్స్ మీది. సో ఎట్లా మీకు kodi ఒక kodi మీద మీకు ఎంత ఒక వస్తుంది? ఫార్టీ ఫైవ్ డేస్ వాళ్ళు తీసుకో.
అట్లా అంటే అది ఎంత ఫీడ్ తినింది, ఎంత వెయిట్ వచ్చింది, దానిపైన క్యాలిక్యులేట్ ఉంటుంది.
ఆహాహా.
ఒక దానికి క్యాలిక్యులేషన్ ఎఫ్సిఆర్ అని ఒక ఇది ఉంటుంది.
ఆహా.
ఆ స్టాండర్డ్ ఎఫ్సిఆర్ పెడితే సెవెన్ పాయింట్ వన్ రూపీస్ కిలోకి ఉంటుంది.
ఆహాహా.
And production cost ninety five rupees production cost.
ఆ.
వాళ్ళ కాస్ట్ అంతా దాంట్లో నైంటీ ఫైవ్ రూపీస్ కంటే తక్కువ వచ్చిందంటే, suppose ninety two ninety three వచ్చింది అనుకోండి, దాంట్లో టూ రూపీస్ ప్లస్ అయితే వాళ్ళకి వన్ రూపీ, మాకు వన్ రూపీ ఎక్స్ట్రా వస్తుంది.
ఆహా. ఆహాహాహా.
అట్లా సపోజ్ అట్లా
సో ఇప్పుడు ఆ, అంటే ఒక కో- ఒక kodi మీద మీకు మ, తెచ్చినప్పటి నుంచి ఇచ్చే తాలకే ఆ, ఒక థర్టీ రూపీస్ అట్లా వస్తుందా ఒక kodi?
బాడీ పైన ట్వంటీ రూపీస్ పడుతుంది,
ట్వంటీ రూపీస్ వస్తుంది. సో మీకు అంతా పోను అయితే మీకు ఇన్కమే,
పర్లేదు,
అంటే లాస్ అయితే లేదు కదా?
లాస్ అయితే లేదు.
లాస్ అయితే లేదు. సో అంటే కోళ్ళు బర్డ్స్ తెచ్చేది మీకు రిస్క్ లేదు, తీసిపోయేది రిస్క్ లేదు. సో ఇక్కడ ఫీడ్ వాళ్ళదే, కానీ మేపేది లేబరు, షెడ్లు, ప్లేసు మీదన్నమాట.
వాళ్ళది ఫీడ్ వాళ్ళది. అవును,
సో క్లారిటీగా ఉంది. ఫీడ్ అంతా అక్కడే తయారు చేసుకొస్తారా వాళ్ళు?
వాళ్ళే తయారు తీసుకొస్తారు.
సో ఏం ఫీడ్ అనేది ఏమైనా తెలుసా మీకు?
ఇది మీన్ కెటల్ ఫీడ్, ఇది మొక్కజొన్న, సోయాబీన్స్ మిక్స్ ఉంటుంది.
ఆ మొక్కజొన్న అదంతా వేసి, ఆహా, అవన్నీ మిక్స్ చేసి చేస్తారు. వ్యాక్సిన్ ఏమన్నా వేస్తారా దీంట్లోకి?
వ్యాక్సిన్ కంపల్సరీ ఉంటుంది.
కంపల్సరీ. ఎన్నాళ్ళకి ఎట్లా ఏం వేస్తారా అదేమన్నా తెలుసా?
Twelfth day eye drops అంతే ఒకటి ఉంటుంది.
Eye drops. సో లేయర్స్ మాదిరే ఇది కూడా, అంటే గుడ్లు పెట్టే కోళ్ళకి వేసినట్లు దీనికి కూడా.
అవును, బట్ దీనికి ఐ డ్రాప్స్, దానికి injections ఉంటాయి.
ఆహా. First eye drops దానికి ఐ డ్రాప్స్ వేస్తారు, రెక్కలకి వేస్తారు, ఐ డ్రాప్స్ వేస్తారు.
దీనికి ఐ డ్రాప్స్ ఉంది. ఐ డ్రాప్స్
సో ఇది కూడా అట్లే అన్నమాట. సో మీకైతే పర్వాలేదు, కన్వీనియంట్ ఉంది. అంటే కంపెనీకి టైఅప్ అయినారు కాబట్టి బర్డ్స్ the risk లేదు.
కంప్లీట్ అయింది, రిస్క్ లేదు.
వాళ్ళ బర్డ్సే వస్తాయి, వాళ్ళే తీసుకొని పోతారు, ఫీడ్ వాళ్ళదే ఉంటుంది.
అవును.
సో ఇప్పుడు వాటర్ ఎట్లా కనెక్షన్ దీనికి? వాటర్ పైప్ పెట్టింటారు ఏమన్నా లైన్?
వాటర్ డ్రింకర్ వచ్చేసి పైన రూమ్, ఆ రూమ్ పైన ట్యాంకులు ఉన్నాయి కదండి, ఆ ట్యాంక్ నుంచి లోపల కనెక్షన్ ఉంటుంది.
ఆహాహాహా. సో ప్రతి షెడ్ మీద ఉండే ట్యాంక్ దాని మీద దీని మీద.
అవునవును, ఇక్కడికి రూమ్ ఉంది, అక్కడికి ఒక రూమ్ ఉంది.
సో కింద పైపుల కనెక్షన్ ఉంది, వాటర్ కి మాత్రము దాంట్లోకి పోతుంది,
పైన నుంచి పైపులు వాటర్ డ్రింకర్ వస్తుంది. ఫీడ్ మాన్యువల్గా వెళ్తుంది, మనుషులు
ఫీడ్ వచ్చి మనుషులు వేయాల్సి ఉంది. వాటర్ కి మాత్రము కరెంట్ ఆన్ చేస్తారా? ఊరికే గేట్ వాల్ ఆన్ చేస్తే దాంట్లోకి వస్తుంది.
ఏం లేదు, గేట్ వాళ్ళు ఆన్ చేస్తే ఆటోమేటిక్ వచ్చేస్తుంది.
Okay okay. So ఎన్ని ఫార్టీ ఫైవ్ డేస్కి అమ్ముతారు మీరు?
ఫార్టీ ఫైవ్ డేస్ తీసుకుంటారు.
అంటే ఒకటి వన్ అండ్ హాఫ్ మంత్ అనుకోండి, ఒకటిన్నర నెలకి ఒక క్రాప్ అయిపోయినట్లే.
వన్ అండ్ హాఫ్ మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ ఉంటుంది.
ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ ఉంటుంది, క్లీనింగ్ అంతా చేసుకోవాలి.
క్లీనింగ్, ఎరువు తీయడం, మళ్ళీ క్లీన్ చేయడం.
సో ఎన్ని thousand? Eighteen thousand అంటే
Eighteen thousand capacity, but ten percent minus అంటే sixteen thousand eight hundred, sixteen thousand five hundred rupees, sixteen thousand birds పదహారు అవుతుంది.
పదహారు వేలు అనుకోండి ఒకవేళ కదా. పదహారు వేలు అంటే పదహారు వేలు ఇచ్చేసి ఫార్టీ ఫైవ్ డేస్కి ఎంత వస్తుంది అందాజుగా?
అంటే దీంట్లో యాక్చువల్గా ఒక five to ten percent mortality చనిపోతాయి.
ఆ మొటాలిటీస్ ఉంటాయి, చనిపోయే బర్డ్స్ ఉంటాయి.
ఫైవ్ టు టెన్ percent చనిపోతాయి అంటే ఒక థౌజండ్ తక్కువ తక్కువ థౌజండ్ ఈజీగా వెళ్ళిపోతాయి. Thousand to thousand two hundred వెళ్ళిపోతాయి.
ఇన్కమ్ ఎంత ఉంటుంది మీకు అందాజుగా?
ఇన్కమ్ వచ్చేసి మా ఖర్చు ఒక వన్ ల్యాక్ వరకు ఖర్చు వస్తుంది యాక్చువల్గా చెప్పాలంటే.
అవునులే, ఎందుకంటే వాటరు
వరి పొట్టు వరి పొట్టు వేయాలి, మాదే వేస్తాము.
అదంతా మీదే, లేబరు.
లేబర్కి ఒక కోడికి వచ్చేసి రెండున్నర రూపాయి వాళ్ళకి మేపినందుకు వాళ్ళకి ఇస్తాము.
కోడికి రెండున్నర రూపాయి.
కోడికి రెండున్నర రూపాయలు ఇస్తాము.
ఇప్పుడు పద్దెనిమిది వేలు పదహారు వేలు కోళ్ళు ఉన్నాయంటే దానికి డబల్ ఇస్తారన్నమాట.
ఫార్టీ థౌజండ్ వాళ్ళకు ఉంటుంది ఒక బాడీ.
సో మళ్ళీ మీకు ఎంత ఎంత రావచ్చు అందాజుగా నేను అనేది?
అప్రాక్స్గా ఒక టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు వస్తుంది.
రావచ్చు,
దాంట్లో వన్ ల్యాక్ ఖర్చు పోతే వన్ అండ్ హాఫ్ ల్యాక్ మిగులుతుంది.
మిగులుతుంది. సో మనకి వన్ అండ్ హాఫ్ మంత్ కి అట్లా వచ్చే క్రాప్లు అయితే లేవు కదా, టూ మంత్స్ కి ఒక క్రాప్.
మంత్ టూ మంత్స్ కదా, టూ మంత్స్కి ఒక క్రాప్.
కానీ మనం మీరు మేపేదైతే వన్ అండ్ హాఫ్ మంత్ అనుకోండి.
మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ వర్క్ ఉంటుంది కదా.
సో మనకి ఉంటుంది రిస్క్ లేనిది ఏది. ఇప్పుడు మన రైతు పని అంటేనే రిస్క్ పని, కానీ కష్టపడితే ఫలితం తప్పకుండా వస్తుంది కదా. కష్టం లేనిది ఏంది రాదు నాన్న, ఎట్లా వస్తుంది చెప్పండి తమ్ముడు. ఆ మీరు ఎంత కష్టపడితే దీన్ని తీసుకుంటారు. కానీ ఏమంటే చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మాకు ఉద్యోగాలు లేవు ఉద్యోగాలు లేవు అని అగసాట్లు పడుతూ అంటారు. సో మీరు కూడా వాళ్ళకి ఆదర్శమే కదా ఇప్పుడు. మీరు ఏమన్నా చదువుకున్నారా?
ఇంకా జాబ్ చేస్తుంటే టెక్స్టైల్ బ్యాక్గ్రౌండ్ మాది.
అవునా? ఏం చదివినారు మీరు?
బ్యాంక్ అండ్ ప్రాసెసింగ్లో నా డిగ్రీ అయింది.
డిగ్రీ అయిందా?
బ్యాంక్ అండ్ ప్రాసెసింగ్లో నేను టెన్ ఇయర్స్ జాబ్ చేసి వచ్చేసి కరోనా ఎఫెక్ట్లో ఇక్కడ వచ్చి ఇక్కడ ఉంది.
ఇప్పుడు ఇదే ఇప్పుడు ఇదే. సో పర్వాలేదు ఇప్పుడు, ఎందుకంటే చాలా మంది మాది బీటెక్ అయిందంటారు, ఎంటెక్ అయిందంటారు, జాబులు లేవంటారు. సో వాళ్ళు ఒక ఆధారం ఎత్తుక్కోవాలంటే ఇది కోళ్ళ పెంపకం ఉంది, గొర్రెల పెంపకం ఉంది అంటే ఆల్టర్నేట్ చేసుకోవాలి. కానీ నాకు ఈ చదువు ఉంది నేను ఇవన్నీ దిగను అంటే అది చాలా మూర్ఖత్వం అనిపిస్తుంది. పని లేదని చాలా మంది తిరిగే వాళ్ళు ఉన్నారు.
అవును
సో ఇప్పుడు మీలాంటి వాళ్ళే వాళ్ళకి ఆదర్శంగా కూడా నిలబడాలి. చదువుకున్నా కూడా ఇది ఒక నాలెడ్జ్ తో పనే కదా.
అవును
ఆ చేసే తెలివితో పోతే ఏ పనైనా చేసుకోవచ్చు. ఇది కూడా ఒక వ్యవసాయ అనుబంధ కార్యక్రమమే కదా.
అవును.
సో thank you తమ్ముడు, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు.